నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
ప్రపంచ స్థాయి అవార్డుకు ఎంపికైన అచ్చంపేట ఎస్సీ గురుకుల కళాశాల ప్రిన్సిపల్ టి అంజయ్య. అమెరికా వారు ప్రపంచ స్థాయిలో విద్యా వ్యవస్థలో పరిపాలన, పిల్లల శ్రద్ధ, ఆరోగ్యం, చదువు, ప్రతిభా పాటవాలను కనబర్చే కృషి చేసినందుకు గాను ఉత్తమ ప్రతిభను కనబర్చిన ఐదుగురిని ఎన్నిక చేయగా, వీరిలో నల్లమల ప్రాంతం అచ్చంపేట పట్టణంలోని ఎస్సీ బాలుర గురుకుల పాఠశాల కళాశాల ప్రిన్సిపల్ టి అంజయ్యను ఎన్నిక చేశారని, దీంతో పాటు 80,000 రూపాయలు నగదును, ప్రశంసా పత్రాన్ని అందజేశారని తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ టి అంజయ్య మాట్లాడుతూ, విద్యలో క్రమశిక్షణ, పాఠశాలలో పరిశుభ్రత, అకాడమిక్ ఎక్సలెన్స్ అనే అంశాల ఆధారంగా తాను ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టిన కళాశాలలో ముందు తర్వాత జరిగిన పురోగతిని అంశాల ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా 54 దేశాల వారు కంటెస్ట్ చేయగా భారతదేశం నుండి తనను సెలెక్ట్ చేశారని, తన సర్వీసుల్లో రెండుసార్లు రాష్ట్ర వ్యాప్త ఉత్తమ ప్రిన్సిపల్గా అవార్డు అందుకున్నారని, తన 30 సంవత్సరాల సర్వీసులో విద్యార్థుల విద్య, ఆరోగ్యం, క్రీడలు, పరిశుభ్రత, మనోవికాస ప్రామాణికాలుగా తీసుకుని విద్యార్థులను సమాజానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటమే తన లక్ష్యమని, ఉన్నతాధికారుల తోడ్పాటుతో పాఠశాల బోధనా సిబ్బంది సహకారంతో విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకై కృషి చేస్తారని తెలిపారు. ఈ అవార్డును ఈ నెల 11వ తేదీన ప్రదానం చేయనున్నారని అన్నారు. ఈ సందర్భంగా తాలూకా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు శంభు చంద్రశేఖర్, క్విక్ టుడే దినపత్రిక అచ్చంపేట ఆర్సీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ప్రపంచ ఉత్తమ ప్రిన్సిపల్గా అవార్డు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పుష్పగుచ్చం అందజేసి శాల్వాను కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో తాలూకా press club general secretary Gundoju స్వానార్థి, తెలంగాణ అచ్చంపేట RC incharge కోశాధికారి హరీష్, HK6 TV news CEO గౌరవ న్యాయవాది గంటల బృందావన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం చేయడం ద్వారా మిగిలిన వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయడానికి ప్రయత్నం చేసినందుకు, నన్ను అభినందించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవార్డు సంబంధించి వస్తే, transformation of schools in terms of neatness, discipline and excellence, academic excellence అనే మూడు అంశాలను క్రైటీరియాగా తీసుకొని 54 దేశాల నుండి ప్రిన్సిపాల్స్ను సెలెక్ట్ చేసుకొని అందులో ప్రపంచవ్యాప్తంగా ఐదుగురికి బెస్ట్ ప్రిన్సిపాల్ అవార్డులు ఇవ్వడం జరిగింది. మన భారతదేశంలో నుండి నన్ను, అంటే తీగల అంజయ్య అనే నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ 30 సంవత్సరాల నా శ్రమకు ఒక మంచి గుర్తింపు లభించినందుకు సంతోషపడుతున్నా. దాన్ని అభినందిస్తూ వచ్చిన నా జీవితంలో చూసిన మొట్టమొదటి మీడియా మిత్రులు మీరు మంచిని ప్రచారం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. Thank you very much.